Audio Jungle.
ఓయూ కాలనీ ఏర్పడి దరిదాపుగా లేఅవుట్ అయి మాత్రం నలభై సంవత్సరాలు అవుతుంది. క్రమేణా ఇండ్ల నిర్మాణాలు జరుగుతూ వస్తూ ఉన్న క్రమంలో ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ గారిని ఎన్నుకొని మన కాలనీ యొక్క బాగోగులు చూసుకుంటూ ఆ క్రమాన సంవత్సరాలు సంవత్సరాలు గడుచుకుంటూ వచ్చాయి. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి కూడా ఏకగ్రీవంగా ఎన్నుకొని మనందరం కూడా ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ గారిని ఎన్నుకొని వారికి కాలనీ యొక్క అభివృద్ధిని వారి చేతిలోకి పెట్టడం జరిగింది. కానీ ఈసారి ఇంటికొక ఓటుతోటి ప్రజాస్వామ్యబద్ధంగా ఇంటికొక ఓటుతోటి ఈ యొక్క ప్రెసిడెంట్ ఎలక్షన్లన్నీ జరిగినాయి. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. మా మహేందర్ రెడ్డి గారు అత్యధిక భారీ మెజార్టీతోటి గెలిచినందుకు ఓటు వేసినటువంటి మా యొక్క కాలనీ వాసులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నా. మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములందరూ కూడా మా మీద నమ్మకంతో భారీ మెజార్టీతోటి మమ్మల్ని గెలిపించినందుకు మరొకసారికి వారికి కూడా వారి అందరికి కూడా రుణపడి ఉంటాం. వారు మా మీద ఏవైతే ఆశలు పెట్టుకుర్రో, ఏవైతే పనులు చేపిస్తారన్న నమ్మకంతో మాకు ఓటేసిరో వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ రెండు సంవత్సరాలు కాలనీ అభివృద్ధి కొరకు అహర్నిశలు కృషి చేస్తామని కాలనీవాసులందరికీ కూడా ఈ డి నైన్ తరఫున తెలియజేస్తున్నాం. Thank
ఒక్కసారి ఇక్కడ కెమెరా రెడీ అన్న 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 రెడీ ఒక్కసారి ఇక్కడ
తదుపరి మన వైస్ ప్రెసిడెంట్ ధరవ మన ప్రెసిడెంట్ నోముల మహేందర్ రెడ్డి గారిని
you. ఉండాలని కోరుకుంటూ
అన్న ఇక్కడ.
యూసుఫ్ గారిని.
ये आप लोग भी आगे बढ़िए। उसके अंदर अभी एक यूथ कमेटी भी बनाइए। यूथ कमेटी बनाने के बाद में आप और ये दोनों कमेटी मिल के जब साथ चलेंगे तो मैं समझता हूँ कि आप लोगों को दो साल नहीं, अगले दस साल मिलेंगे इंशाअल्लाह। तो ये मौका हमें मुझे जो दिए दिया गया है उसका मैं बहुत शुक्रगुजार हूँ। शुक्रिया, अल्लाह हाफिज़।
అనగా శ్రీ అనే మీ పేరు చెప్పండి. శ్రీ అనే నేను ఓయూ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నికైన సందర్భమున కాలనీ కొరకు అంతఃకరణ శుద్ధితో ఎలాంటి రాగద్వేషాలకు తావు లేకుండా అందరినీ సమదృష్టితో చూస్తూ కాలనీ మరియు దేవాలయ అభివృద్ధి కొరకు ఎల్లవేళలా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Ready, camera look.